గజ్జలు పర్పుల్ పర్పుల్ గజ్జలే గజ్జలు.
కాలిపోతుంది. సరే,
అక్క గజ్జలు ఇది ఇట్లా పెట్టు.
ఏం నో నో అయిపోయింది.
కొప్పు కడతామా? అవును, అది మీ మీ ఐడియా కూడా చాలా బాగుంది. కొప్పు కడితే బాగుంటుంది.
ఆగు.
ఇందాక ఒకటి తీసుకున్నావు కదా స్లైమ్, అది నేను సర్కిల్గా చేసా.
ఏ కొప్పు కడుతున్నాను ఇప్పుడు. కొప్పు కడితే బాగుంటుంది అందుకని.
అవును, నేనే కదా ఐడియా చెప్పింది. ఇదిగో చూడు ఎంత బాగుంది హ్యాండ్కి
మమ్మీ ఏం చేస్తుందిరా?
అక్క.
కొప్పు కట్టేస్తాను ఇప్పుడు. వీడియో తీయాలి,
సారీ సారీ, నేను అందుకే చెప్పా కొంచెం పెద్ద
కొంచెం పెద్దగా చేయాలి. అమ్మో, బార్బీ చుట్టూ చాలా ఎక్కువగానే ఉంది, అందుకనే మనకి కొప్పు చేయడానికి కూడా సరిపోతుంది.
నన్ను ఈ బుక్ కాదు, బుక్ కాదు.
ఉండండి, ఇలా
ఇదేంటి? G G G I
okay, బొట్టులా కూడా పెడదాం. ఇది
one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty twenty three twenty four twenty five twenty six.
ready చేద్దాం. Fevistick ఏది?
Fevistick.
ఇక్కడ ఉంది. లేదు, కొంచెం ఇక్కడ అక్కడే అలానే ఉంది.
బలిరా బలి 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 బలిరా మా బలిగాడు కేలి బలిరా.
చేతి నొప్పి పెట్టుకుంటే చాలా స్టైల్.
రైట్, ఇక్కడ ఇక్కడ రైట్ వచ్చింది.
చాలా బాగుంది బాగా.
రైట్ పై
కానీ వెనకాల పైకి వెళ్తున్నాయి. ఏం కాదు.
అవు, నేను పెట్టేస్తాను
అయ్యో, ఇక్కడ ఇది
రైట్.
కొంచెం స్లైడ్
దాన్ని అలాగే వదిలేద్దాం. ఇంకా కొంచెం ఏం చేస్తాం, ఇంకా కొంచెం.
లేకపోతే లేకపోతే డెకరేషన్
ఇప్పుడు అంతా బార్బీకి అంతా రెడీ చేస్తాం ఇప్పుడు.
కేక్ ఏది?
ఆ కేక్ అక్కడ ఉంది, మనం తీసుకెళ్దాం.
అది To you, happy birthday to you, happy birthday, happy birthday to happy birthday to you.
To you, happy birthday, happy birthday, happy birthday to dear Barbie, happy birthday to you.
May God bless to you.
రండి రండి, బార్బీ కేక్ తినిపిద్దాం. తినిపియండి.
ఎప్పుడైతే మనకు తెలుసు.
Thank you.
అయ్యో,
ఇదిగో నీకు కూడా తినిపిస్తాను. ఇదిగో నీకు కూడా తినిపిస్తున్నాను.
గిఫ్ట్ వేసేద్దామా? గిఫ్ట్
ఆల్రెడీ వేసేసాం కదా మనం. ఇంకా బర్త్డే తన్విష, ఇంకా బర్త్డే పార్టీ అయిపోయింది కదా, మేము ఇంకా వెళ్తాం, సరేనా తన్విష?
కేక్ ఉందాంలే, టూ డేస్.
ఓకేనా? వద్దు, మనం వెళ్ళిపోతామంట. స్టోరీ కంప్లీట్ అవ్వాలి కదా భవిష్య. ఇంకా మేము వెళ్తాం, బాయ్ బార్బీ, ఓకేనా?
గెటప్ అంటే ఊడిపోతుంది చూడు. అప్పుడు టెన్షన్ లేదు, ముందు ఉంటా.
ఉండండి, ఒక ఫోటో తీస్తా అట్లనే.
చాలా జరిగింది.
చాలా బాగా చెప్పింది. ఇంకా తన్విష, ఆ, మేము వెళ్తాం, ఓకేనా?
గేట్ తీసేసి వెళ్ళిపోదాం.
ఆ, సరే, గెటప్ అంతా తీసేసేద్దాం.
అక్క నేను తీస్తుంది కొంచెం. తన్విష ఇంకా
ఈ డ్రెస్ అలాగే ఉంచుతాం తనకు, ఓన్లీ జ్యువెలరీ మొత్తం విప్పేద్దాం, సరేనా? డ్రెస్ బాగానే.
అవును, ఏం కంగారు కంగారు. అయ్యో, ఇంకా చాలా ఇవి.
ఓకే,
ఇంకా
అవును కదా, ఇవన్నీ ఇందులో వేయాలి. ఈ ఈ హ్యాండ్ బ్యాగ్ తన కోసం తెచ్చాను. ఇగో, many more happy returns of the day Barbie, నీకోసమే బ్యాగ్. తను ఎప్పటి నుంచో నాతో ఆడుకునేటప్పుడు అడుగుతుంది, అందుకే తీసుకొచ్చాను అన్నమాట.
Bye. Thank you. Thank you.
Okay అండి, welcome. ఇంకా బయలుదేరిపోదాం రా. Bye Barbie.
Bye, Barbie.
Bye bye Tanvisha, bye.
Thank you. Bye, Barbie. Bye, Barbie. Bye.
Okay, ఇంకా నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నా, సరేనా?
Sorry. Hi, friends.
Friends, subscribe.
Hi,
Hi friends, ఇది వచ్చేసి మా బార్బీ స్టోరీ అన్నమాట.
friends.
మీకు నచ్చితే like, share, subscribe and
Like, share, subscribe, and Smart Little Barbie Show.
little Bhavishya
Comment సెక్షన్లో కామెంట్ చేయండి.
comment section లో
Comment section లో Comment చేయండి.
Comment. Bye bye, take care.
Bye.
Next week కలుద్దాం.
Bye bye bye.
Next వీడియోలో కలుద్దాం. Bye friends.
Okay, bye friends, bye bye.
Bye bye Barbie, bye చెప్పు. బాయ్ బాయ్ చెప్తుంది బార్బీ కూడా.
Okay friends, ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
Okay.
అలాగే thank you for watching this video. Please like, share, subscribe our channel Ismart Little Bhavishya. Bye bye, take care, నమస్తే.